సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైనా సరే ఎక్కడన్నా కానీ పవిత్రమైన పుణ్యక్షేత్రాలకు పోవాలంటే బస్ ఎక్కండి, అన్నా క్యాంటీన్లో భోంచేయండి, దేవాలయాల్లో కూడా ఉచితంగా భోజనం పెడుతున్నాం ఫ్రీగా. దేవుణ్ణి చూసి మీరు కావాల్సిన కోరికలు కోరుకొని వచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. బీసీలకు న్యాయం చేశాం. ఇంకో పక్కన డిఎస్సి, మెగా డిఎస్సి మొట్టమొదటిసారిగా విన్నాను. మన కుప్పంలో కూడా యాభై మంది టీచర్లు సెలెక్ట్ అయ్యారు. ఇది ఒక చరిత్ర. ఒకప్పుడు మన టీచర్లే సెలెక్ట్ అయ్యేవాళ్ళు కాదు, అంతా వేరే తాలూకాల నుంచి ఇక్కడ రావడం, వస్తానే ట్రాన్స్ఫర్ చేసుకొని వెళ్ళిపోవడం, మన బడులన్నీ ఖాళీ అయిపోవడం. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ట్రైనింగ్ కూడా ఇచ్చాం. దీనివల్ల బ్రహ్మాండంగా పనిచేశారు. ఇది తలుచుకున్నప్పుడు ఇప్పుడు కుప్పం కూడా పోటీ పడే పరిస్థితి వచ్చింది. పోటీ ప్రస్తుతం పడుతుంది. రాబోయే రోజుల్లో పోటీలో తిరుగులేని శక్తిగా ఈ నియోజకవర్గం తయారవుతుందని నేను ఆకాంక్షిస్తున్నా. నేను ఆ రోజు ఒక మాట చెప్పాను, మెగా డిఎస్సి ద్వారా యువతకు ఉద్యోగాలు ఇస్తాన్నాం, ఇచ్చాం, మాట నిలబెట్టుకున్నాం. ఈరోజు కొంతమంది ఆటో డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఇబ్బందుల్లో ఉన్నారని బాధపడుతున్నారు. మా స్త్రీశక్తి ఆడబిడ్డలకు ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళతో కూడా మాట్లాడి ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పినట్టు వాళ్ళను కూడా ఆదుకోవడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వం అనేది అందరి ప్రభుత్వం, ప్రతి ఒక్కరికి న్యాయం చేసి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక పక్కన ఇలాంటి కార్యక్రమాలు చేసి మనం సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు పోతూ కుప్పంలో ఇప్పుడిప్పుడు మీరు ఆలోచిస్తే అభివృద్ధికి కూడా నాంది పలుకుతున్నాం. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో కాడా ఆధ్వర్యంలో ఈరోజు మీరు చూస్తే దగ్గర దగ్గర పన్నెండు ప్రాజెక్టులు వచ్చాయి. ఈ పన్నెండు ప్రాజెక్టుల వల్ల మూడు వేల తొమ్మిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి.
దగ్గర దగ్గర పదహైదు వేల ఆరు వందల మందికి ఉద్యోగాలు వస్తాయి. దీనివల్ల ఇండైరెక్ట్గా ఇరవై ఆరు వేల ఐదు వందల ఎనభై ఒక్క మందికి ఇండైరెక్ట్గా ఉద్యోగాలు వస్తాయి. A B I S protein private limited poultry and chicken ప్రాసెసింగ్కి రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. రెండు వేల రెండు వందల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఏడు వేల మందికి ఏడు వందల మందికి ఇండైరెక్ట్ ఉద్యోగం వస్తుంది. Mother Dairy fruit pulp processing వస్తుంది. రెండు వందల అరవై కోట్లు ఖర్చు పెడతారు. ఎనిమిది వందల యాభై మందికి డైరెక్ట్గా, మూడు వేల నూట యాభై మందికి ఇండైరెక్ట్గా ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడే అలీప్ ఉంది. Plotted factory women green and sustainable industrial park పెట్టారు. మహిళా శక్తి భవన్ క్రియేట్ చేస్తున్నారు. దగ్గర దగ్గర ఒక కొన్ని వేల మందిని పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తామని ఇక్కడే రమాదేవి గారు వాళ్ళ టీం ఉన్నారు, వాళ్ళందరూ పనిచేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి మహిళల కోసం పనిచేసే ఆర్గనైజేషన్ని అభినందించాలి. ఏస్ ఇంటర్నేషనల్ వచ్చారు. ఫుడ్ అండ్ డైరీ ఇంగ్రీడియంట్స్ కోసం ఐదు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెడుతున్నారు. రెండు వేల మందికి డైరెక్ట్గా, ఐదు వేల మందికి ఇండైరెక్ట్గా ఉద్యోగాలు వస్తాయి. Sreeja milk producers organisation dairy and related products, pooling and processing, animal feed ఇవన్నీ తీసుకొస్తున్నారు. రెండు వందల ముప్పై మూడు కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఎనిమిది వందల యాభై మందికి ఉద్యోగాలు, ఇండైరెక్ట్గా మూడు వేల నూట యాభై మందికి వస్తాయి. ఈ రాయిస్ మోటార్స్ కింద ఎలక్ట్రికల్ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్కి రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. రెండు వందల ఎనభై మందికి డైరెక్ట్గా, నూట ముప్పై మందికి ఇండైరెక్ట్గా ఉద్యోగాలు వస్తాయి. S V F soya private limited edible oil extraction కోసం వచ్చారు. మూడు వందల డెబ్బై మూడు కోట్లు ఖర్చు పెడుతున్నారు. పదహైదు వందల మందికి డైరెక్ట్గా, వెయ్యి మందికి ఇండైరెక్ట్గా ఉద్యోగాలు వస్తున్నాయి. వీళ్ళు కాకుండా Shri Shreshta renewable private limited compressed biogas మ్యానుఫ్యాక్చరింగ్కి వచ్చారు. నలభై కోట్లు ఖర్చు పెట్టి డైరెక్ట్గా ఎనిమిది మందికి, ముప్పై ఒక్క మందికి ఇండైరెక్ట్గా వస్తున్నాయి. రెడ్బెర్రీ ఫుడ్ అండ్ ఇన్స్ కింద వచ్చి integrated agritech and food processing hub ఇది మూడు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఐదు వందల మందికి డైరెక్ట్గా, పదివేల మందికి ఇండైరెక్ట్గా ఉద్యోగాలు వస్తాయి. అదే మరి Pioneer clean A M P S private limited కింద ఇంటిగ్రేటెడ్ ఎయిర్క్రాఫ్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ Hansa three two seater trainer aircraft తయారు చేస్తారు. నూట యాభై కోట్లు ఖర్చు పెడుతున్నారు. యాభై మందికి డైరెక్ట్గా, నూట యాభై మందికి ఇండైరెక్ట్గా వస్తాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.